Mallapur near V N R garden, Mallapur V N R garden సమీపం రోడ్లో మెయిన్ హాల్ యొక్క మూతని ఎత్తున చేస్తున్నారు. ఎటువంటి ప్రమాద సూచికలు లేకుండానే ఈ విధంగా వదిలిపెట్టినారు. గత వారం కూడా మల్టీ స్టీల్ దగ్గర ఒక ప్రమాదం ప్రమాద సూచికలు లేకపోవడం వలన జరిగింది. అదే విధంగా ఇక్కడ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికైనా ఉన్నతాధికారి, కాప్రా సర్కిల్ ఉన్నతాధికారి దీని మీద దృష్టి పెట్టాలని వాహనదారులు కోరుతున్నారు. Ilyas, H M news, V N R garden near Mallapur fifth division. ఎటువంటి ప్రమాద సూచికలు లేవు ఇక్కడ. ఎటువంటి ప్రమాద సూచికలు లేవు. ప్రమాద సూచికలు లేకుండానే దీన్ని ఈ విధంగా వదిలిపెట్టినారు. వెంటనే ఉన్నతాధికారి దీని మీద దృష్టిలో పెట్టుకొని ప్రమాద సూచికలు పెట్టాలని వాహనదారులు కోరుతున్నారు.